హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ నేను బఠానీ చాట్ అనేది చూపిస్తున్నానండి. ఈ బఠానీ చాటు మనము రోడ్డు సైడ్లో పానీపూరి తింటాం కదండి, అక్కడ ఈ చాట్ అనేది తయారు చేస్తారు కదా, సేమ్ నేను అదే ప్రాసెస్ ఇక్కడ చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మనం ఈవినింగ్ ఈవినింగ్ స్నాక్స్ కిందే కాకుండా ఉదయము టిఫిన్ కింద కూడా చెయ్యొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనము రాత్రి బఠానీలు అనేవి నానబెట్టుకోవాలండి. ఉదయం లేచి బఠానీలు బంగాళదుంపలు కొంచెం ఉడకబెట్టుకోవాలి. నేను కొంచెం బఠానీలాగే ఉంచుకున్నాను, మీరు కావాలంటే కొంచెం మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటీ వేసుకొని వేగించుకున్న తర్వాత ఇందులో గరం మసాలా, చాట్ మసాలా, అలాగే ధనియా పౌడరు, జీరా పౌడరు వేసుకొని మనం పక్కన ఉడకబెట్టుకున్న మసాలా అనేది వేసేసుకోవాలండి. అందులో కొంచెం వాటర్ వేసుకుంటే మనకి చాట్ అనేది రెడీ అయిపోద్దండి. చూసారా, చాట్ అనేది రెడీ అయిపోయింది. నేను ఇక్కడ డెకరేషన్ కోసం కొంచెం పల్లీలు, కొంచెం పాపిడి వేసుకున్నాను. Please subscribe.